హాయ్! హలో! నమస్తే అందరికీ welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ నైంటీ వన్. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మాత్రం మెంబర్షిప్ తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. నా ఆఫీస్ వర్క్ అంతా ఫినిష్ అయ్యే వరకు కలవడాలు గట్రా లేవమ్మా అన్నాడు లోహిత్. హా, అలా అంటే ఎలారా? నాకు నిన్ను చూడాలనిపిస్తుంది తెలుసా? చాలా నిన్ను మిస్ అవుతున్నాను అంది దివి గారంగా. ఒసేయ్ నువ్వలా క్యూట్గా మాట్లాడి నన్ను టెంప్ట్ చేయకే. ఇప్పుడే నాకు అక్కడికి రావాలి అనిపిస్తుంది. కానీ రాలేని పరిస్థితి. అర్థం చేసుకోవే. ఎన్ని నెలలు మీ ఇంట్లో ఉన్నాను తెలుసు కదా! ఆఫీస్ వర్క్ చాలా పెండింగ్ పడిపోయింది. ఇది ఇప్పుడు మేము కంప్లీట్ చేయకపోతే మా డాడీ మా వీపు వాయిస్తారు. మేము ఇంత పెద్దగా ఉన్నాం మాకు పెళ్ళిళ్ళయ్యాయని కూడా చూడరు అర్థమైందా? అన్నాడు లోహిత్. అలా అయితే సరేరా వర్క్ కంప్లీట్ చేసుకున్నాక నువ్వు ఫ్రీగా ఉన్నప్పుడు వచ్చేయ్. లేకపోతే నేనే అక్కని చూడాలి అన్న వంకతో అక్కడికి వచ్చేస్తానులే అని నవ్వింది దివి. పోనీ ఆ పని చేయవే ఇద్దరం కలుసుకున్నట్టు కూడా ఉంటుంది. నిన్ను చూడక కూడా చాలా రోజులవుతుంది కదా అన్నాడు లోహిత్. సరేరా ఇంట్లో అడిగి చూస్తాను. ఇప్పుడు మీకు అక్కడ అన్నయ్య వాళ్ళ అక్కి ఆఫీస్ వర్క్స్ ఉన్నాయి అని మన పెళ్ళి కాస్త లేట్ చేస్తున్నారు. లేకపోతే మన పెళ్ళి త్వరగా చేసినా అయిపోయేది. ఇద్దరం దగ్గరగా ఉండేవాళ్ళం అంది దివి. పోనీలేవే వర్క్ ఫినిష్ అయ్యాక పెళ్ళి చేసుకుందాం. ఈ వర్క్స్ మధ్యలో కూడా మనం మన అకేషన్స్ని ఎంజాయ్ చేయలేము అన్నాడు లోహిత్. అవును అనుకుంటూ ఇద్దరు ఇంకో గంట సేపు ఫోన్లో కాలాన్ని కరిగించేసి గుడ్ నైట్లు చెప్పుకొని దివి పాప పడుకుంటే లోహిత్ మిగిలిన వర్క్ కంప్లీట్ చేసి నిద్రపోయాడు. ఇక్కడ మరుసటి రోజు ఉదయం మౌని సుమిత్ కన్నా ముందే నిద్రలేచి ఫ్రెష్ అయ్యి చీర కట్టుకొని ఇంట్లో దీపారాధన చేసి కాఫీ ప్రిపేర్ చేస్తూ ఉంటే అప్పుడే మానస గారు కూడా వస్తారు కిచెన్లోకి. పూజ చేసేసావా తల్లి అని కోడల్ని తృప్తిగా చూసుకుంటూ వాడు లేచాడా అని అడిగారు. ఇంకా లేదత్తయ్య మీకు కాఫీ ఇవ్వనా అని అడిగింది మౌని. హా ఇవ్వరా నీకు కూడా తీసుకొచ్చుకో అని చెప్పి అత్త కోడలు ఇద్దరు హాల్లో కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ హ్యాపీగా కాఫీ ఫినిష్ చేశారు. మేట్స్కి టిఫిన్ ప్రేమ టిఫిన్ ప్రిపేర్ చేయమని చెప్పి.
వీళ్ళిద్దరూ కాఫీ కంప్లీట్ చేశాక నువ్వు వెళ్ళి వాడిని నిద్రలేపమ్మా అని కోడలికి చెప్పి మానస గారు చిన్న కొడుకుని లేపి ఆ తర్వాత వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి సావిత్రి గారిని కూడా నిద్రలేపి ఆ తర్వాత శ్రీకాంత్ గారిని కూడా లేపి ఆయనకి కాఫీ ఇచ్చారు. మౌని వెళ్ళేసరికి ఇంకా నిద్రపోతూనే ఉంటాడు సుమిత్. రామ్ రామ్ గారు, ఇవాళ కూడా మీరు ఆఫీస్కి వెళ్ళరా? ఇంట్లోనే ఉంటారా? అని అడిగింది మౌని బ్లాంకెట్స్ మర్చేస్తూ. అయినా కూడా సుమిత్ పలకకపోవడంతో ఏంటండి మీ మొద్దు నిద్ర? ఇంకా ఎంతసేపు పడుకుంటారు? టైం చూడండి అని సుమిత్ భుజం పట్టి కదిపేసరికి అతడు మౌనిని బెడ్ మీదకి లాగి అతడి కౌగిలిలో బంధించేశాడు.
మౌని సుమిత్ కౌగిలిలో నుండి గింజుకుంటూ సిగ్గు లేకపోతే సరి. నేను స్నానం చేసి పూజ కూడా చేసుకున్నాను. మీరు ఇంకా స్నానం చేయలేదు. ఇలానే నన్ను ముట్టుకుంటారా అని అరిచింది మౌని. స్నానం చేయకపోతే ఏమైంది? నువ్వు చేశావు కదా అది చాలు అని ఆమె బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టాడు సుమిత్. పిచ్చి వేషాలు వేయకండి. ఇకనైనా ఆఫీస్కి వెళ్ళండి. మీరు ఆఫీస్కి వెళ్ళక ఎన్ని నెలలు అవుతుందో తెలుసా? అని అంది మౌని. నేనెందుకు వెళ్ళలేదో నీకు కూడా తెలుసు కదా! నీకోసమే వెళ్ళలేదు కదా నేను. ఏమైనా కావాలని వెళ్ళలేదా అన్నాడు సుమిత్. నేనేమైనా మిమ్మల్ని ఇంట్లో కూర్చోమని చెప్పానా? ఆఫీస్కి వెళ్ళకుండా అన్నీ నా మీదకు నెట్టేయకండి. లేవండి. లేచి ఆఫీస్కి రెడీ అవ్వండి అని సుమిత్ కౌగిలిలో నుండి కష్టంగా విడిపించుకొని సుమిత్ని వాష్రూంలోకి నెట్టింది మౌని. నీకు కొంచెం కూడా నా మీద జాలి లేదే దొంగ మొహందానా అని మౌనిని తిట్టుకుంటూ ఫ్రెష్ అవుతూ ఉంటాడు సుమిత్. అతడి మాటలు అన్నీ వింటూ రూమ్ సర్ది సుమిత్ కోసం డ్రెస్ తీసిపెట్టి నేను కిందికి వెళ్తున్నాను, మీరు రెడీ అయ్యి రండి అని చెప్పి మౌని కిందికి వెళ్తుంది. దొంగ మొహంది ఎప్పుడెప్పుడు నన్ను తోలేయాలా అని చూస్తుంది అని సుమిత్ ఆఫీస్కి రెడీ అయి కిందికి వెళ్ళాడు. అప్పటికే శ్రీకాంత్ గారు, లోహిత్, సావిత్రమ్మ గారు అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర ఉండడంతో గుడ్ మార్నింగ్ అమ్మమ్మ, good morning daddy, mummy, Lohi అని చెప్పి సావిత్ర సావిత్రమ్మ గారి పక్కన కూర్చున్నాడు సుమిత్. ఏంట్రా మనవడా ఆఫీస్కి వెళ్తున్నావా అని అడిగారు సావిత్రమ్మ గారు మనవడి డ్రెస్ చూసి. అవునమ్మమ్మ అన్నాడు సుమిత్. నీ పెళ్ళాంతో సరిపోయిందా సరదా అని అడిగారు ఆవిడ మనవడి చెవిలో గుసగుసగా.
సుమిత్ కూడా ఆవిడలాగే ఎక్కడ అమ్మమ్మ, అది ముట్టుకుంటే చాలు భద్రకాళి అవతారం ఎత్తి నన్ను బయట నన్ను భయపెట్టి బతుకుతుంది. అది చూడడానికి అలా అమాయకంగా ఉంది కానీ పెద్ద ఖతర్నాక్ మొహంది. ఎన్ని మాటలు అంటుందనుకున్నావు నన్ను అని అతడి బాధని అమ్మమ్మకి చెప్పుకుంటున్నాడు సుమిత్ బాబు. మౌని వాళ్ళిద్దరినీ అలా చూసి ఏం మాట్లాడుకుంటున్నారు మీరు అని అడిగింది. మాకు మాకు వంద ఉంటాయి లేవే మనవరాలా అన్నారు ఆవిడ. మంచిదిలేండి, ముందు టిఫిన్ చేయండి, ఆ తర్వాత అమ్మమ్మ మనవడు ముచ్చట్లు పెట్టుకుందురు గాని అంటూ మౌని సుమిత్కి సావిత్రమ్మ గారికి టిఫిన్ వడ్డించి తను కూడా పెట్టుకొని అందరితో కలిసి టిఫిన్ చేసింది. ఇక సుమిత్ ఆఫీస్కి వెళ్ళాక అతడికి ఊపిరి సలపని పని ముందుంటుంది. ఇన్ని నెలలు ఆఫీస్లో లేనందుకు ఇప్పుడు నిమిషం ఖాళీ లేని పనితో ఉక్కిరిబిక్కిరి అయిపోతున్నాడు బాబు. పాపం లంచ్ కూడా ఏదో చేశానంటే చేశాను అన్నట్టు తిని మళ్ళీ వర్క్ మొదలుపెట్టాడు. పెండింగ్ ఉంది అంతా కూడా. అలా చక్కగా మనోడు ఆఫీస్కి వెళ్తూ మళ్ళీ ఈవినింగ్ ఇంటికి వచ్చి ఇటు కొడుకుగా అటు భర్తగా అతడి బాధ్యతలు నిర్వర్తిస్తున్నాడు అన్నమాట. ఇక్కడ వైజాగ్లో ఆదిత్య బాబు అర్చన పాప ప్రేమలో పీకల్లోతు మునిగిపోయి అర్చనని రాజేంద్ర గారికి శారద గారికి పరిచయం చేశాడు వాళ్ళ కోడలిగా. చక్కగా వాళ్ళు కూడా అందుకు ఒప్పుకోవడంతో ఇక మనోడికి పెద్ద పండగ అయిపోయింది. ఇక ఆదిత్యకి కూడా పెళ్లి చేయాలి అని ఫిక్స్ అయ్యారు రాజేంద్ర శారద గారు అర్చన వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి. మళ్ళీ దివి మ్యారేజ్ కూడా ఉంది కదా అని ఇక ఆదిత్యకి దివికి ఒకేసారి పెళ్ళిళ్ళు చేయాలి అనుకుంటారు. అదే విషయం కూడా శ్రీకాంత్ మానస గారితో మాట్లాడాలి అనుకుంటారు వాళ్ళు. అలా మూడు నెలలు గడిచి కాస్త అక్కడ ఆదిత్య ఇక్కడ సుమిత్ లోహిత్ వర్క్ ప్రెషర్ నుండి కాస్త ఫ్రీ అవుతారు. ఓ రోజు సుమిత్ వాళ్ళ బెడ్రూమ్లో బంగారం అని మౌని పొట్టపై పడుకొని ఆమె నాభి చుట్టూ గుండాలు చుడుతూ గారంగా పిలిచాడు సుమిత్. చెప్పండి రామ్ గారు అంది మౌని సుమిత్ హెయిర్లో వేళ్ళు పెట్టి స్మూత్గా లాగుతూ. మనం పెళ్ళైన తర్వాత ఎక్కడికి వెళ్ళలేదు కదే. హ్మ్. ఇప్పుడెక్కడికైనా వెళ్దామే అని అడిగాడు సుమిత్ బాబు చాలా క్యూట్గా.
ఏ రోజు ఇంట్లో సరిపోవట్లేదా? మళ్ళీ బయటికి వెళ్ళడం ఎందుకు? అంది మౌని. అబ్బా అది కాదే, ఇంట్లో వేరే బయటికి వెళ్ళడం వేరు. అక్కడ లొకేషన్స్ అవి ఇవి బాగుంటాయి కదా, అందుకే వెళ్దామంటున్నానే, ప్లీజ్ ఒప్పుకోవే అని గారాలు పడడం స్టార్ట్ చేశాడు సుమిత్. అప్పటికే అతడు ఆమె పొట్టపై పడుకోవడంతో కాస్త బరువుగా అనిపించి ఇంకా కాస్త అనీజీగా అనిపించడంతో ఒప్పుకోవడం తర్వాత ముందు లేవండి రామ్ గారు మీరు అని సుమిత్ని బెడ్ మీదకి నెట్టేసి మౌని ఒంటికి టవల్ చుట్టుకొని వాష్రూమ్కి పరుగు తీసింది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.